కనిపించకుండా వెళ్ళిపోయి బిడ్డతో సహా తిరిగొచ్చి ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మురారి కృష్ణ. ఇంతకు ఏం జరిగింది? కనిపించకుండా కృష్ణ మురారి వెళ్ళిపోవడం ఏంటి? అసలు మురారి ఎక్కడున్నాడన్న విషయం కృష్ణకి ఎలా తెలుసు? కృష్ణ ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా జాతరలో కృష్ణ కళ్ళు తిరిగి పడిపోవడంతో నార్మల్గానే కళ్ళు తిరిగాయనుకుని ఇంకా కృష్ణ మొహం మీద నీళ్లు చల్లడంతో ఇంకా కృష్ణకైతే మెలకు వస్తుంది. మళ్ళీ ఇంకా స్వామివారి అక్కడ జాతరకి సంబంధించిన పల్లకి కూడా మోసేసరికి కృష్ణకు కళ్ళు తిరిగి ఇంకక్కడే పడిపోతుంది. ఎంత మొహం మీద నీళ్లు చల్లినా కానీ స్పృహలోకి రాదు. వెంటనే ఇంకా ప్రభాకర్ అయితే కృష్ణను తన చేతులతో ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చేస్తాడు. డాక్టర్ను కూడా తీసుకురావడంతో ఏమైందో చూడండి మా కిట్టమ్మకు అంటూ మాట్లాడేసరికి ఇంకా డాక్టర్ మీరు కంగారు పడకండి ప్రభాకర్ గారు అంటూ ఇంకా డాక్టర్ చూపించేసరికి తను ప్రెగ్నెంట్ కదా అని చెప్పాను కానీ అవునండి తనకు మూడో నెల అని చెప్పనేసరికి క్రి ప్రెగ్నెంట్ అయినప్పుడు అలాగే అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతాయి, దాని గురించి మీరు ఏమీ ఆలోచించవలసిన అవసరం లేదు, కొంచెం బలమైన ఆహారం తీసుకుంటే సరిపోతుంది, తను దేని గురించో బాగా ఎక్కువగా ఆలోచిస్తుంది అని చెప్పనేసరికి ఇంకా సరే నేను చూసుకుంటాం మా కిట్టమ్మని చెప్పి డాక్టర్ని అయితే పంపించేస్తారు. ఇంకా కృష్ణకు స్పృహ రావడంతో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తను ప్రెగ్నెంట్ కాదన్న విషయం తెలిసిపోయిందేమో అని టెన్షన్ పడుతూ ఉండగా ఏంటి కిట్టమ్మ నువ్వెందుకింత ఆలోచిస్తూ ఉన్నావు, అయినా కడుపుతో ఉన్న వాళ్ళు చాలా ప్రశాంతంగా ఆలోచన ఏమీ పెట్టుకోకుండా తన భర్త గురించే ఆలోచిస్తూ తన భర్తనే చూస్తూ ఉండాలంట, అంతే తప్ప నువ్వు వేరే ఆలోచన ఏమీ పెట్టుకోవద్దు అని చెప్పనేసరికి ఏంటి ఏంటి చిన్నమ్మ ఏంటి నువ్వు మాట్లాడేది అని చెప్పాను కానీ అవును నువ్వు కడుపుతో ఉన్నావు కదా, కడుపుతో ఉన్న వాళ్ళకి ఇలానే ఉంటుందంట, దాని గురించి ఎక్కువ టెన్షన్ పడొద్దని ఇప్పుడే డాక్టర్ అమ్మ చెప్పారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. అంటే నేను ప్రెగ్నెంట్నా ఏంటి అని చెప్పి ఇంకా కృష్ణ అనుకుంటూ ఉండగానే ఏంటి కృష్ణ ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదులే పెద్దత్తయ్య అని చెప్పనేసరికి వచ్చేస్తావా ఇంకా నేను బయలుదేరతాను అని చెప్పాను కానీ నేను ఒక రెండు రోజులు ఉండి వెళ్ళి వస్తాను పెద్దత్తయ్య అని చెప్పాను కానీ సరే అని ఇంక భవానీ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కృష్ణ అసలు ఏసీపీ సార్ ఎక్కడికి వెళ్ళారు, నిజంగా ఇన్వెస్టిగేషన్ కోసమే వెళ్ళారా లేక ఇంట్లో ఏదైనా జరిగిందా తెలుసుకోవాలి అని మధుకైతే ఫోన్ చేసేసరికి మధు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం జరిగింది మధు అని చెప్పాను కానీ అది కృష్ణ అని చెప్పనేసరికి, నువ్వు నా ఫ్రెండువి, నా మరిదిలా నిన్ను ఎప్పుడూ చూడలేదు, నా తమ్ముళ్లాగే చూశాను. నేను నిన్ను నువ్వు నన్ను అక్కలా అనుకుంటే అసలు ఏం జరిగిందో, అసలు ఏసీపీ సార్ ఎక్కడికి వెళ్ళారో చెప్పు మధు అని చెప్పనేసరికి, సరే కృష్ణ నేను బయటకు వచ్చి ఫోన్ చేస్తాను, ఇక్కడ ఇంట్లో వాళ్ళంతా ఉన్నారు కదా, ఇక్కడ మాట్లాడితే ఇంట్లో వాళ్ళు నన్ను తిడతారు అని చెప్పనేసరికి సరే అని మధు బయటకు వచ్చేంత వరకు కృష్ణ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా మధు బయటకు వచ్చి ఫోన్ చేసి మొత్తం జరిగిన విషయమంతా చెప్పేసరికి కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటుంది. అవునా, ఇంత జరిగిందా, మరి ఏసీపీ సార్ ఎక్కడికి వెళ్ళారు మధు అని చెప్పాను కానీ నిజంగా నాకు తెలియదు కృష్ణ, ఈ ముక్కు ఈ మీరా ఏమో మురారియే తన కడుపులోని బిడ్డకు తండ్రి అంటుంది. ఇంకా ఆదర్శ్ చాలా బాధపడుతున్నాడు. ఇంతకు ముందు ముకుందను ప్రేమించానని ఇప్పుడు మళ్ళీ మీరాను కూడా ప్రేమించి మోసపోయానని ఎంతగానో బాధపడుతున్నాడని చెప్పాను కానీ సరే మధు నీతో నేను తర్వాత మాట్లాడతాను, అసలు ఏసీపీ సార్ ఎక్కడున్నారన్న విషయం తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా కృష్ణ తనకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేస్తుంది. ఇంకా గోపికి కూడా ఫోన్ చేసేసరికి గోపి దగ్గర అయితే మురారి ఉంటాడు. ప్లీజ్ అన్నయ్య చెప్పన్నయ్య అనగానే మురారి ఇక్కడే ఉన్నాడు అని చెప్పనేసరికి వెంటనే మురారి అయితే ఫోన్ తీసుకుంటారు. ఏసీపీ సార్ అర్జెంటుగా మీరు రావాలి, మీకు ఒక శుభవార్త అని చెప్పనేసరికి ఇంకా పరుగు పరుగున కృష్ణ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా కృష్ణ ఇటు మురారి ఇద్దరు మాట్లాడుకుంటారు కదా అని ప్రభ ప్రభాకరు శకుంతల ఇంట్లోంచి అయితే బయటికి వెళ్తారు. ఇంకా కృష్ణ జరిగిన విషయం అంతా చెప్పుకొచ్చేస్తుంది. అక్కడ జరిగింది కూడా నాకు తెలిసింది ఏసీపీ సార్, మధు నాకు అన్ని విషయాలు చెప్పాడు అనగానే అంటే నువ్వు తల్లి కాపోతున్నావు కృష్ణ అని చెప్పనేసరికి అవును ఏసీపీ సార్, మనం ఆ ముకుంద నుంచి తప్పించుకోవాలి అంటే ఇక్కడ ఉండకూడదు, అలాగని మన ఇంటికి కూడా వెళ్ళకూడదు, దూరంగా వెళ్ళిపోదాం ఏసీపీ సార్, బిడ్డతోనే తిరిగొద్దామని చెప్పాను కానీ సరే అని ఇంకా ప్రభాకర్ రావడంతో సరే చిన్నమామయ్య నేను కృష్ణని తీసుకుని ఇంకా ఇంటికి వెళ్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా కృష్ణని తీసుకుని డైరెక్ట్గా ఇంటికి వెళ్లకుండా వేరే చోటుకైతే వెళ్ళిపోతాడు. వేరే చోటుకి వెళ్ళిపోయి ఇంక అక్కడే ఉంటాడు. ఇంకా అక్కడే కృష్ణను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఏంటి పుట్టింటికి వెళ్ళిన కృష్ణ ఇంకా రాలేదు, ఇటు మురారి కూడా ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదని టెన్షన్ పడుతూ ఇంకా కృష్ణను పంపించరా అంటూ ప్రభాకర్కి ఫోన్ చేసేసరికి ఎక్కడికి రాలేదు చెల్లమ్మ, అక్కడికి బయలుదేరి చాలా రోజులైంది కదా, అల్లుడు కూడా వచ్చాడు అని చెప్పాను కానీ మురారి ఎక్కడికి వచ్చాడా అని చెప్పనేసరికి వచ్చాడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంక ఇంట్లో వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు మురారి కృష్ణ ఎక్కడికి వెళ్ళిపోయారు, వాళ్ళ పాతింటికి కానీ వెళ్ళారా ఏంటి అని అక్కడ కూడా ఎంక్వైరీ చేస్తారు. ఇంకా ఎన్ని చోట్ల ఎన్ని రకాలుగా ఎంక్వైరీ చేయించినా కానీ ఎక్కడా కూడా మురారి జాడ కానీ కృష్ణ జాడ కానీ కనిపించదు. ఇటు పరిమళని కూడా అడుగుతుంది భవాని, నాకు తెలియదాంటి అని చెప్పి ఇంకా పరిమళ కూడా చెప్తుంది. ఇంకా అలాగే కొన్ని నెలలు గడిచిపోతూ ఉంటాయి. ఇంకా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు కూడా గడిచిపోతాయి. కృష్ణకు డెలివరీ సమయం కూడా దగ్గర పడిపోయి ఉంటుంది కదా రేవతి. కృష్ణ ఎక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో, అసలు మురారి ఇలా ఎందుకు చేశాడో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగానే ముకుంద మాత్రం ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే మురారి మీద వేసిన నింద నిజమా అన్న విషయం తేలేంత వరకు ఇంట్లోంచి అడుగు బయట పెట్టనన్న ఉద్దేశంతో ఇంట్లోనే ఉంటుంది. ఇంకా తొమ్మిది నెలలు గడిచిపోతాయి. ఇంకా ఒక రోజైతే ఒక కారు సడన్గా గుమ్మం దగ్గరికి వచ్చి హారన్ కొట్టేసరికి ఎవరికి ఏం అర్థం కాదు. గబగబా మధు అయితే బయటికి వెళ్ళడంతో పెద్ద పెద్దమ్మ అంటూ ఇంకా చాలా కంగారుగా పరుగు పెడుతూ ఉంటాడు. ఏమైంది మధు, ఏం జరిగింది అనగానే కృష్ణ మురారి అని చెప్పనేసరికి కృష్ణ మురారి వచ్చారని చెప్పాను కానీ అవును కృష్ణ మురారి వచ్చారని చెప్పి ఇంకా ఇద్దరు కూడా వచ్చి గుమ్మం దగ్గరికి అందరూ వచ్చి చూసేసరికి బిడ్డతో సహా ఇంట్లో అడుగు పెడతారు. ఏంట్రా మురారి అని చెప్పాను కానీ ముందు హారతిచ్చి లోపలికి తీసుకురా బావ రేవతి, తర్వాత మాట్లాడదామని చెప్పి ఇంకా ముగ్గురికి హారతిచ్చి అయితే లోపలికి తీసుకొస్తారు. ముకుంద అలా చూస్తూనే ఉంటుంది. అసలు ఏం చేసావరా, కృష్ణని ఎందుకు తీసుకెళ్ళావు, అసలు ఈ ముకుంద కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నువ్వు నువ్వా? తన కడుపు కూడా ఫ్లాట్గా ఉండేసరికి ఓహో డెలివరీ కూడా అయిపోయిందనమాట అని చెప్పాను కానీ ఎక్కడ డెలివరీ అయింది, నువ్వు కృష్ణ కనిపించకుండా పోయారని పిచ్చిది కావాలనే మెట్ల మించి జారిపోయి మరీ అబార్షన్ చేయించుకుంది అని చెప్పనేసరికి అది పిచ్చిదనుకుంటే మనమే పిచ్చోళమవుతాం పెద్దమ్మ, తను ఎవరనుకుంటున్నారు, ఎవరనుకుని భ్రమపడి ఇన్ని రోజులు ఇంట్లో పెట్టుకున్నారు, ఎవరికైతే పాలు పోసి పెంచకూడదో తనే ఆ పాము, అదే ముకుంద అని చెప్పనేసరికి ఒక్కసారిగా భవానీ షాక్ అయిపోతుంది. ముకుంద ఏంట్రా, తను మీరా కదా అని చెప్పాను కానీ లేదు పెద్ద అత్తయ్య, తను ముకుందనే, కావాలని నాకు పిల్లలు పుట్టకుండా చేసింది. పరిమళ మేడం నాకు ట్రీట్మెంట్ చేసి మళ్ళీ నా గర్భసంచి సరయ్యేటట్టు చేయడం వల్లే నా కడుపులో బిడ్డ పడింది. అప్పుడే బిడ్డను కాపాడుకోవాలి అంటే తన కనుచూపు ప నీడ కూడా పడని చోటికి వెళ్ళిపోవాలని ఏసీపీ సార్ ఎక్కడున్నారా అన్న విషయం తెలుసుకుని ఏసీపీ సార్కి జరిగిన విషయం అంతా చెప్పాను. తను ఎవరో కాదు ముకుంద అన్న విషయం చెప్పేసరికి ఏసీపీ సార్ చాలా కంగారు పడ్డారు. అందుకే మా బిడ్డని మీకు నేను ఇచ్చిన మాట ప్రకారం బిడ్డను మీ చేతిలో పెట్టేంత వరకు క్షేమంగా చూసుకోవాలన్న ఉద్దేశంతో బిడ్డతో సహా నేను దూరంగా వెళ్ళిపోయాము అని చెప్పి ఇంకా కృష్ణ చెప్పేసరికి భవానీ అయితే ముకుంద చెంప చెల్లుమనిపిస్తుంది. ఎంత మోసం చేస్తావా, ఇన్ని నాటకాలు ఆడతావా, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మరీ ఇంట్లో అడుగు పెడతావా? ఆ పరిమళ వల్ల తనకు ట్రీట్మెంట్ చేయడం వల్ల కృష్ణ నార్మల్ అయింది కాబట్టి సరిపోయింది. లేదంటే శాశ్వతంగా కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశం లేకుండా చేద్దామనుకుంటావా? అసలు నువ్వు ఆడదానివేనా అని చెప్పాను. కానీ అసలు తను మనిషి అయితే కదా పెద్దత్తయ్య ఆడది అనడానికి, మనిషి కాదు మనిషి రూపంలో ఉన్న రాక్షసి అని చెప్పి ముకుందైతే అంటుంది. సారీ కృష్ణ అయితే అంటుంది. ఇంకా ముకుందనైతే బయటికి గెంటేస్తాడు ఆదర్శ అయితే. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.